Sirikonda మండల కేంద్రంలోని సత్యశోధక్ పాఠశాలలో భారత మాజీ రాష్ట్రపతి భారతరత్న డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ జయంతి ఉపాధ్యాయ దినోత్సవాన్ని విశ్వమాత నోబెల్ శాంతి గ్రహీత భారతరత్న మదర్ తెరిసా వర్ధంతిని ఘనంగా నిర్వహించారు. పాఠశాల ప్రిన్సిపల్ నర్సయ్య మాట్లాడుతూ విద్యార్థి దశ నుంచే అసమాన తెలివితేటలు, ప్రజ్ఞ పాటవాలు కలిగి ఉన్న రాధాకృష్ణన్ ఉపాధ్యాయ వృత్తిని చేపట్టి అంచెలంచెలుగా అధ్యాపకుడిగా, ఆచార్యులుగా విద్యారంగంలో ఎన్నో అత్యున్నత బాధ్యతలు వృత్తికే వన్నె తేవడమే కాకుండా భారతదేశ ఉపరాష్ట్రపతిగా, రాష్ట్రపతిగా పదవీ బాధ్యతలు చేపట్టి దేశాభివృద్ధి కృషి చేసిన మహోన్నతుడని, నిరాడంబరత, నిబద్ధత, కార్యదీక్షత, అసమాన ప్రతిభ, క్రమశిక్షణ, పట్టుదల, ఓర్పు, సహనం, దృఢ సంకల్పం, కఠోర శ్రమతో పనిచేసే రాధాకృష్ణన్ మనందరికీ ఆదర్శప్రాయుడన్నారు. మానవత్వానికి నిలువుటద్దం, సామాజిక సేవ దృక్పథం, అభాగ్యుల ఆశాజ్యోతిగా, దీన జనులకు మాతృమూర్తిగా పేరొందిన మదర్ తెరిసా గొప్ప మానవత్వం గల మహిళామూర్తి అని కొనియాడారు. మహనీయుల జీవిత ఇతిహాసాలను ఈ తరం విద్యార్థులు స్ఫూర్తిగా తీసుకొని మానవీయ విలువలు కలిగిన సామాజిక అభివృద్ధి నిర్మాణంలో భాగస్వాములు కావాలని ఆకాంక్షించారు.
ఉపాధ్యాయులందరికీ మొదటగా ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. భారతదేశ మొదటి ఉపరాష్ట్రపతి, రెండవ రాష్ట్రపతి, తత్వవేత్త, రాజనీతిజ్ఞుడు, భారతరత్న గ్రహీత సర్వేపల్లి రాధాకృష్ణన్ జయంతి నేడు. వీరి యొక్క జయంతిని మనం ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకుంటాం. వీరు సెప్టెంబర్ ఐదు పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిదిలో తమిళనాడులోని ఓ మధ్యతరగతి కుటుంబంలో జన్మించారు. వీరు ఒక పండితుడు, ఉపాధ్యాయుడు, ఎన్నో విశ్వవిద్యాలయాలకు ఛాన్సలర్గా, వైస్ ఛాన్సలర్గా తన సేవలు అందించారు. ఈయన చేసిన సేవలకు గాను సాహిత్యంలో నోబెల్ బహుమతికి పదహారు సార్లు, నోబెల్ శాంతి బహుమతికి పదకొండు సార్లు నామినేట్ అయ్యారు. ఎన్నో అద్భుతమైన రచనలు చేశారు. పంతొమ్మిది వందల అరవై రెండు నుంచి ఈయన జన్మదినాన్ని మనం ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకుంటాం. చివరిగా ఏప్రిల్ పదిహేడు పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో వీరు పరమపదించారు. వీరిని స్ఫూర్తిగా తీసుకొని ఉపాధ్యాయులైన మనందరం విద్యార్థులను సర్వతోముఖాభివృద్ధి సాధించేలా, ఉన్నత స్థాయికి ఎదిగేలా ఇంకెంతో కృషి చేస్తామని ప్రతిన పూనుదాం. మరొక విషయం, మానవత్వం పరిమళించిన మాతృమూర్తి.